హాయ్ అండి, నేనండి మీ Naidu gari ammyiనండి. ఐదు రోజుల నుంచి వీడియోలు సరిగ్గా పెట్టట్లేదు కదండి. మా బాబుకి క్లైమేట్ వల్ల ఏంటో తెలియదు కానండి, బాగాలేదండి, జ్వరం అండి పాపం. పిల్లలు బాగోకపోతే మనం ఏం పని చేయలేం కదండి. ఇంతలో మా పిన్ని వచ్చి ఆషాఢం అయిపోతుంది, శ్రావణ మాసం వచ్చేస్తుంది, మళ్ళీ కొత్త ఆఫర్లు పెడతారు, దా షాపింగ్కి వెళ్దామంటే వచ్చానండి బాబు. అక్కడికి వెళ్ళిన దాకా ఉండి చీరలన్నీ జిగేలు అనిపించేసి నేను చీరలు బాగున్నాయి, ఆఫర్లు బాగున్నాయి అనుకోండి. ఆడవాళ్ళతో షాపింగ్కి వెళ్తే మామూలుగా ఉండదు కదండి. అసలు మొత్తం అన్ని ఫ్లోర్లు తిరిగేసామండి. తిరిగేసి చీరలు మాకు నచ్చిన చీరలు తీసేసుకున్నాములేండి. చాలా బాగున్నాయండి చీరలు. లేడీస్కి చీరలు నచ్చకుండా ఉంటాయేంటండి? చీరలనే కాదు, షాపింగ్ అన్నది ఏదైతే నచ్చేస్తుందండి. షాపింగ్ అంటే అంత ఇష్టం లేడీస్కి. షాపింగ్ పెట్టిందే లేడీస్ కోసం అనుకోండి. లిఫ్ట్ ఎక్కేసామండి బాబు. చిన్నప్పుడు లిఫ్ట్ ఎక్కాలంటే ఇక్కడ ఎక్కడ ఉండేది కదండి. చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు కాదులేండి, మేము నైంటీస్ బ్యాచ్ అని అనుకోండి. మేము అప్పుడు ఎక్కడో హైదరాబాద్లోని విజయవాడలోనే ఉండేదండి. ఇప్పుడు లిఫ్ట్లు అంటే రాజమండ్రి ఇక్కడ కూడా వచ్చేసినాయి, మామలాపురంలో కూడా వచ్చేసినాయి ఇప్పుడు. లిఫ్ట్ అంటే అప్పుడు చాలా అభ్రంగా ఉండేదండి. ఇప్పుడు ఏమంత ఏం లేదులేండి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. లే పైకి వచ్చేసామండి డ్రెస్సుల దగ్గర. డ్రెస్సులు ఏం నాకేమంత ఆఫర్లు ఏం నచ్చలేదు. ఆల్రెడీ మొన్న తీసేసుకున్నానులేండి నేను డ్రెస్సులు, అందుకోసం నేనేం డ్రెస్సులు తీసుకోలేదండి. చీరలు తీసుకున్నాను. చీరలు చాలా బాగున్నాయండి. జార్జెట్లోనే గట్రా చాలా బాగున్నాయండి. చూసారా ఎంత షాపింగ్ చేసేసామో మేము. అలా షాపింగ్ చేసి మళ్ళీ లిఫ్ట్ ఎక్కేసి మళ్ళీ కింద దిగేసామండి బాబు. కింద దిగేసి అలా ఎక్కడికన్నా వెళ్దామని ఆలోచించుకుంటున్నామండి. ఈ లోపు ఆలోచించుకునే లోపు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసిందండి. దిగేసామండి. కింద డైలీ వేర్ శారీస్ ఉన్నాయండి. బాగానే ఉన్నాయిలేండి, కానీ మరి నాకు అంత నచ్చలేదులేండి. డైలీ వేర్ శారీస్ ఏమి అంత ఏం నచ్చలేదు. బయటకు వెళ్ళేసి ఆటో ఎక్కేసానండి. ఆటో ఎక్కేసి ఫాల్స్ తీసుకోవాలని వేరే షాప్ దగ్గర ఆగామండి. ఆ ఫాల్స్ తీసేసుకుని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోవాలి. అప్పుడుగా ఆరైపోయిందండి బాబు. ఇంటికాడ పిల్లోడు ఉన్నాడు అనేసి కంగారు వచ్చేసి ఇంకా ఇంకా ఎక్కడ ఆగలేదు, బస్ ఎక్కేసాం. మళ్ళీ శ్రావణ మాసం షాపింగ్ మళ్ళీ వద్దామనేసి వెళ్ళిపోతున్నామండి. Thank you అండి, బాయ్ అండి.